నమస్తే అండి, నేను అపర్ణ. భారతీయ సంస్కృతికి స్వాగతం. తిరుప్పావై 23 వ పాశురం.
மாரிமலை முழஞ்சில் மன்னிக் கிடந்துறங்கும் சீரிய சிங்கம் அறிவுற்றுத் தீவிழ்க்கு வேரிமயிற் பொங்க எப்பாடும் பேர்ந்துதறி மூடி நிமிர்ந்து முழங்கிப் புறப்பட்டு ஓதருமா போலேறி பூவை பூவண்டா உன் கோயில் நின்றிங்கனே போந்தருளி கோக்குணைய சீரிய சிங்காசனத்திருந்து யாம் வந்த காரியம் ஆராய்ந்தருளேலோர் எம்பாவாய்.
ఈ పాసురంలో చాలా కాలం ఆండాళ్ని వేచి ఉంచిన తరువాత శ్రీకృష్ణ పరమాత్మ వచ్చి తన కోరిక ఏంటో అడుగుతారు. దానికి బదులుగా తమ మనోభీష్టాన్ని ఇలా తెలియజేస్తోంది. వర్షాకాలంలో చలనము లేకుండా పర్వత గుహలో ముడుచుకుని పరుణ్ణి నిద్రించుచున్న సింహం మేల్కొని తీక్షణమైన తన చూపులతో నలుదిశలా పరికించి చూసినట్టు, పరిమళము గల తన జూలు నిక్కబొడుచున్నట్లు అటు ఇటు దొర్లి లేచి తన శరీరమును బాగుగా సాగదీసి ఒళ్ళు విరుచుకొని ఒక్కపెట్టున గర్జించి గుహ నుండి రాజఠీవితో బయటకు వచ్చిన విధంగా, ఓ స్వామి, నీవు నీ భవనము నుండి ఆ సింహరాజములాగా వచ్చి మనోహరంగా అలంకరింపబడిన ఈ దివ్య సింహాసనాన్ని అలంకరించాలి. అప్పుడు మేము వచ్చిన కార్యాన్ని తెలుసుకోవాలి, తెలుసుకొని మా అభీష్టాన్ని అనుగ్రహించాలి అని స్వామితో గోపికలతో కూడిన ఆండాళ్ తమ మనోభీష్టాన్ని తెలియజేస్తోంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి భారతీయ సంస్కృతి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. తిరిగి రేపటి రోజు పాసురంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.